ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యానికి నిదర్శనం ఈ ప్రాంతం. ఇది ఎక్కడో కాదు, ఎల్ బి నగర్ నియోజకవర్గంలోని మన్సురాబాద్ డివిజన్లో కనిపిస్తున్న చెత్త చెదారం దృశ్యాలు ఇవి. ఇక్కడ జంతు కబేళాలు, వ్యర్థ పదార్థాలు, శునక మహారాజులు, రాకపోయే వచ్చిపోయే వాహనాలు, ఇవన్నీ నిత్యం కనిపించే దృశ్యాలు. అయితే దీని సమీపంలో ఆటోనగర్ చెత్త డంపింగ్ ఉండటం విశేషం. దీనికి అతి దగ్గరలోనే ఈ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ మార్గం మన్సురాబాద్ నుండి ఆటోనగర్, హయత్ నగర్ వెళ్ళే రహదారులు ఇది. వీటితో పాటు ఇక్కడ ఆటోనగర్ కూడా ఉంది. ఇక్కడి ప్రజాప్రతినిధులు దృష్టి అంతా ఆకాశ హార్మయాలు, రోజు పేపర్లో, సోషల్ మీడియాలో ప్రచార ఆర్భాటాలే తప్ప ప్రశాంతమైన వాతావరణం కల్పించేందుకు ఏమాత్రం శ్రద్ధ చూపకపోవడం. అయితే ఈ పరిస్థితులు ఒక్కసారిగా వచ్చింది కాదు. గత 3 నెలల నుండి మన్సురాబాద్ డివిజన్లోని సహారా, శైలజపురి కాలనీ, హిమపురి కాలనీ, భవానీనగర్ పరిసర ప్రాంతాల నుండి సేకరించిన చెత్తను ఈ ప్రాంతంలో వేయటం ఒక అలవాటుగా మారింది. అంతేకాదు, డాగ్ స్క్వాడ్స్ కుక్కలను నిర్మూలించే సిబ్బంది కూడా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన శునకాలను ఈ ప్రాంతంలో డంపింగ్ చేయటం అలవాటుగా మారింది. ఈ శునకాలు రోడ్ల పైన వెళ్ళే ద్విచక్ర వాహనాలను, పాదచారుల మీద అనేక సందర్భాలు దాడులు చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. అయినా ఇలాంటి సంఘటనలు ప్రభుత్వ అధికారుల దగ్గర కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి పోయినా పట్టించుకున్న సందర్భాలు లేవు. ఏదో మొక్కుబడిగా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. మీరు ఇక్కడ కనిపిస్తున్నది ఒక జంతు కళేబరాలు. దీన్ని ఇక్కడే వదిలివేసి వారం రోజులు కావడంతో ఈ కళేబరాలు మొత్తం రకరకాల క్రిములు ఉత్పత్తి అయ్యి వాతావరణ కాలుష్యంగా మారింది. ఈ సూక్ష్మ క్రిములు రోడ్డు మొత్తం విస్తరించి దుర్వాసన వెదజల్లుతుంది. ఇంత జరిగిన శానిటేషన్ సిబ్బంది, సదరు మున్సిపల్ అధికారులు, స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఇటువైపు కన్నెత్తి చూడకపోవడం వీరి నిర్లక్ష్యానికి నిదర్శనం. పరిస్థితులు ఇదే విధంగా కొనసాగితే ఈ ప్రాంతం మరో ఆటోనగర్ చెత్త డంపింగ్ యార్డ్గా మారటం అనివార్యమవుతుంది. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, కాలనీ సంక్షేమ సంఘాలు మేలుకొని ఇక్కడ చెత్తను తరలించేందుకు ఉద్యమాలు చేయాల్సిన అవసరం అనివార్యమవుతుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాదును విశ్వనగరంగా వ్యాప్తి చెందుతామని ఉత్తర ప్రగల్భాలు ప్రకటిస్తుంది. ఇలాంటి పరిస్థితులు నగరవ్యాప్తంగా ఎన్నో ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. దీని మీద స్థానిక శాసనసభ్యులు.